Hello hi guys, welcome back to Mantra camera sales N T R circle Kadapa. Friends, మన దగ్గర వచ్చేసి చూడండి సోనీ ఎం ఫోర్ కెమెరా అయితే అవైలబుల్ ఉంది. మీకు సోనీ ఎం ఫోర్ బాడీతో పాటు twenty four one nought five lens కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. కెమెరాని అయితే చూడండి, హండ్రెడ్ అంటే hundred to hundred percent condition అయితే కెమెరా అయితే ఉంది. మీరు కెమెరాని అయితే నీట్గా ఒకసారి చూడండి, నిదానంగా కెమెరాని చూడండి. ఎక్కడే కానీ చిన్న స్క్రాచ్ కూడా ఉండదండి, ఎక్కడే కానీ చిన్న స్క్రాచ్ కూడా ఉండదు, చిన్న గీర కూడా ఉండదండి. మీరు చూడండి ఎక్కడే కానీ. అలానే మనకు సోనీ ఎం ఫోర్ బాడీతో పాటు twenty four one nought five lens అయితే అవైలబుల్ ఉంది. లెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్ వరకు వారంటీ బిల్ అయితే అవైలబుల్ ఉంది లెన్స్కు, బాడీకి అయితే లేదు. ఇది సింగపూర్ దండి, బాడీ అయితే సింగపూర్ నుండి వచ్చిన కెమెరా కాబట్టి బాడీకి అయితే ఇంటర్నేషనల్ వారె వారంటీ అయితే మన మన ఇండియాలో అయితే ఇది చెల్లదు, వారంటీ చెల్లదు. మనకు లెన్స్కి అయితే వారంటీ బిల్ అయితే ఉన్నాయి. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు అయితే వారంటీ అవైలబుల్ ఉంది. చూడండి, Sony seven M four camera మీకు థర్టీ త్రీ మెగాపిక్సెల్ వస్తుంది. అలానే మీకు ఫోర్ కే నుండి సెవెన్ కే వరకు సపోర్ట్ చేస్తుంది ఈ కెమెరా అయితే. ఫోర్ కే నుండి సెవెన్ కే వరకు ఈ కెమెరా సపోర్ట్ చేస్తుంది. ఫ్లిప్ స్క్రీన్ ఉంటుంది మీకు, హై స్పీడ్ మెమరీ కార్డు కూడా మీరు దీంట్లో కూడా two members two memory cards అయితే మీరు ఒకటేసారి వాడుకోవచ్చు, వన్ బై వన్. మీకు ఈ కెమెరా ఎవరికైనా వెబ్ సిరీస్ తీసే వాళ్ళకు, మూవీ తీసే వాళ్ళకు, ఇంకా ఫోటోగ్రాఫర్లు అంటే candid photos, candid video, regular video తీసే వాళ్ళకైతే బెస్ట్ కెమెరా అని చెప్పొచ్చు. మనం ఈ కెమెరాను వచ్చేసి చూడండి, కెమెరాను వచ్చేసి మనం ఎక్స్చేంజ్లో కూడా మనం మీకు మా మన మంత్ర కెమెరా సేల్స్ కస్టమర్స్కి అయితే అందించడం జరుగుతుంది. మీరు కెమెరాని చూడండి, ఒకసారి ఆన్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి కెమెరాను. ఇంకా ఎవరైనా మన మంత్ర కెమెరా సేల్స్ ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వకపోతే ఇప్పుడే ఫాలో అవ్వండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. చూడండి, కనిపిస్తుందా? ఇప్పుడుండే లేటెస్ట్ కెమెరా అని చెప్పొచ్చు సోనీ ఎం ఫోర్ కెమెరా. ఇది ఫుల్ ఫోర్ కే ఉంటుంది, ఫోర్ కే నుండి సెవెన్ కే వరకు అయితే సపోర్ట్ చేస్తుంది. థర్టీ త్రీ మెగా పిక్సెల్ ఉంటుంది, స్లో మోషన్ ఉంటుంది. మీకు ఇప్పుడుండే twenty twenty four twenty five ఉండే ఏమేమి అప్డేట్స్ ఉన్నాయి మొత్తం అప్డేట్స్ అయితే మనకు సోనీ సెవెన్ ఎం ఫోర్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది స్క్రీన్ వచ్చి త్రీ సిక్స్టీ డిగ్రీ స్క్రీన్ ఉంటుంది. మనకు స్టార్టింగ్ దీంతోనే వస్తుంది సోనీలో అయితే. ముందైతే ఇట్లా ఉంటుంది Sony seven M three, seven R three, seven M seven R three కానీ, సెవెన్ are two కానీ, సెవెన్ are four కానీ ఇట్లా ఇట్లా స్క్రీన్ వస్తుంది. కాకపోతే దీనికి స్క్రీన్ బయటకు వచ్చింది చూడండి. మీకు క్యాండీ ఫొటోస్, క్యాండీ వీడియో చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ఇదే కెమెరా వాడుతుంటారు. ఎందుకంటే స్క్రీన్ బయటకు వస్తే ఏం మాట్లాడేది, ఏం ఏం చేస్తే కనిపిస్తుంది కాబట్టి. ఈ కెమెరా అయితే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ కండిషన్లో అయితే ఉంది. Sony seven M four body మనకు వారంటీ అయితే లేదు, ఇది సింగపూర్ నుండి వచ్చింది. సోనీ M four body. అలానే Sony twenty four one nought five లెన్స్కి అయితే మనకు బిల్లు వారంటీ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. మీకు రెండు కావాలన్నా ఇస్తాను, విడివిడిగా కావాలన్నా, ఓన్లీ బాడీ కావాలన్నా కూడా మనం బాడీ సేల్ చేస్తాము, ఓన్లీ లెన్స్ కావాలన్నా కూడా లెన్స్ సేల్ చేస్తాం. మీకు ఎలా అయితే అలా, కస్టమర్లకు ఎలా ఉంటే అలా. మీ దగ్గర ఉండే కెమెరాస్ కూడా ఎక్స్చేంజ్లో అయితే ఈ కెమెరా మీకు ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలి అంటే మన మంత్ర కెమెరా సేల్స్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం తప్పకుండా మన mantra camera sales Instagram అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.